తులారాశి వారికి 18, 19 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా కోట్లు వస్తాయి. అలానే కాకుండా వీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. అదృష్టం వరిస్తుంది. విపరీతమైన రాజయోగం కూడా పడుతుందన్నమాట. దైవానుగ్రహంతో ఏంటంటేనండి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకంతా కూడా ఈ 2 రోజులు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, అలానే కాకుండా ఏ విధంగా పరిహారం చేసుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి గుణగణాల గురించి మనం చెప్పుకోవాలంటే ఎప్పుడు మనం చెప్తూ ఉంటాం కదండి, చాలా మంచి వ్యక్తులు అనమాట. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద వేసుకుని అమ్మ నాన్నకు మంచి పేరు తెచ్చి పెడతారు. బాగా కష్టపడుతూ ఉంటారు. అంటే పెద్ద ప్రయోజకులు కావాలని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి అంటే లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటూ ఉంటారు. బాగా సెటిల్ అవ్వాలి, బాగా సంపాదించుకోవాలి అనుకునే తపన వీళ్ళు ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే ఎక్కువగా కష్టపడిపోతూ ఉంటారండి. చిన్నప్పటి నుంచి వీరికి కష్టాలు బాధలు అనేవి కామన్గా ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అండి కష్టాలు ఉన్నాయి కదా, బాధలు ఉన్నాయి కదా అనేది బాధపడిపోరనమాట. ఆ కష్టాలను తట్టుకొని ముందుకు వెళుతూ ఉంటారని చెప్పొచ్చు. కానీ తులారాశి వారికి ఏంటంటే కనుక ఎంత కష్టపడతారో అంత ధనం అనేది వీరి చేతికి అందుతుంది. అంత మంచి పేరు. అలానే కాకుండా ఏంటంటే కనుక అంటే వీళ్ళు కొందరికి ఆదర్శంగా కూడా నిలుస్తారని చెప్పొచ్చు. తులారాశి వారు ఎప్పుడు కూడా అండి ఎక్కడ కూడా ఏంటంటే అధైర్యపడిపోరండి. ధైర్యంగా అడుగు ముందుకు వేస్తారనమాట. ధైర్యం ఏంటంటే కనుక వీరి వెంటే ఉంటుందని చెప్పొచ్చు. ధైర్యవంతులు అనమాట ఈ తులారాశి వారు. ఇక తులారాశి వారిని ఏంటంటే ఎప్పుడు కూడా అండి కొంతమంది ఏంటంటే కనుక అవసరాలకు అంటే యూజ్ చేసుకోవటం, అవసరాలకు వాడుకోవటం, ఆ తర్వాత వీరిని అంటే వదిలేయటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా వీరేంటంటే బాధపడిపోరు. వారికి అవసరం ఉంది కాబట్టి నాతో మాట్లాడారు, ఆ తర్వాత అవసరం తీరింది కాబట్టి నన్ను పక్కన పెట్టారనేసి వీరు కూడా అంటే లైక్ తీసుకుంటారనమాట. అంత ఎక్కువగా ఏంటంటే పట్టించుకోరు. ఇక మనం ఇక్కడ కనుక గమనించుకున్నట్టయితే మీకైతే ఈ 2 రోజులు కూడా అండి చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుందనమాట. అద్భుతాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. ఒక రకంగా ఏంటంటే కనుక 18వ తేదీ అంటే మనం చూసుకున్నట్టయితే ఆదివారం కదా. ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బిజీగా ఉంటారండి. బిజీ అంటే కనుక మనము ఇక్కడ ఆఫీస్ వరకు అది ఇది అని కాదు, ఇంటి పరంగానే ఏంటంటే ఇల్లు మారటం కానీ, లేదంటే కనుక ఇంట్లోనే కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవటం కానీ, కొన్ని ఫంక్షన్స్ చేయటం కానీ, లేదంటే కనుక దూర ప్రయాణాలు చేయటం కానీ, బంధువులతో కలవటం ఇలాంటివి ఏంటంటే కనుక కనిపిస్తున్నాయి అనమాట. గ్రహాలు అనుకూలిస్తున్నాయి, స్థితిగతులు బాగున్నాయి కాబట్టి మీకైతే ఈ 2 రోజులు కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సమయానికి డబ్బు అందుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా మీకు ధనం అనేది రావటం జరుగుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక 18వ తేదీ అండి చాలా బాగుంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కొంచెం బిజీ బిజీగా ఉంటారు. ఫ్యామిలీతో గడుపుతారు, బంధువర్గంతో గడిపే అవకాశం ఉంటుంది. బంధువుల్లో మంచి పేరు ప్రతిష్టత సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తులారాశి వారికి ఏంటంటేనండి అధిక తెలివితేటలు ఉంటాయి. వీరి తెలివితోనే ఏదైనా సరేనండి వీరు జయించేంత అంటే టాలెంట్ అనేది వీరిలో ఉంటుందన్నమాట. అంటే తెలివి నార్మల్గా ఉండటం కామన్, అధిక తెలివి అంటారు కదా. అంటే తెలివి ఎలా ఉంటుందంటే కనుక ఏదైనా చిన్న పని చెయ్యమని ఎవరైనా వీరికి అప్పచెపితే ఆ పనిని డబల్ చేసి పెడతారనమాట. అంటే మంచి తెలివితేటలు ఉంటాయన్నమాట. వీరిలో ఉండే లక్షణాలు కావచ్చు, గుణం కావచ్చు, అంతా కూడా ఏంటంటే కనుక చక్కగా ఉంటుందండి. వీరి పెంపకం కావచ్చు, వీరు ఉండే విధానం ఒక క్రమంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే లేదనకుండా చేస్తూ ఉంటారండి తులారాశి వారు. అందరికీ హెల్ప్ చేసే గుణం అనేది తులారాశి వారికి ఉంటుందన్నమాట. అంటే ఎవరైనా హెల్ప్ అడిగితే వీరి నుంచి అయిందనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే వారికి హెల్ప్ చేస్తారు. చెయ్యరు, నాకు అంటే రాదు కాదని చెప్పరు. రాకపోయినా ఏంటంటే కనుక ప్రయత్నిస్తారు. ఏదైనా పని అప్పచెప్పినా కానీ, లేదంటే కనుక ఏదైనా చేయమని చెప్పినా కానీ రాకుండా ఏంటంటే కనుక ట్రై చేస్తారండి. అలాంటి గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఇక ఈ తులారాశి వారైతే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య కాకుండా మంచి మనసుతో అందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. వాళ్ళు ఈ తులారాశి వాళ్ళను కూడా ఇతరులు కూడా మంచిగా ఏంటంటే కనుక ఆదరిస్తారు, అభిమానిస్తారు. కానీ కొంతమంది ఏంటంటే అవసరం ఉన్నంతసేపు మాట్లాడటం, అవసరం తీరిన తర్వాత పక్కన పెట్టడం, ఇది కామన్గా ఈ తులారాశిలో జరుగుతూ ఉంటుంది. ఇక మనం ఏంటంటే కనుక 18వ తేదీ కూడా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంచెం బిజీగా ఉంటారు. పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, పూర్తి చేసుకోగలుగుతారు. ఫ్యామిలీతో ఆనందంగా గడుపుతారు. ఈరోజు ఫ్రెండ్స్తో కూడా గడిపే అవకాశం అయితే ఉంటుంది. అవుటింగ్కి వెళ్ళటం, భోజనం చేయడానికి వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా అంటే ఫ్రెండ్స్తో కొంచెం మూవీస్కి వెళ్ళటం, ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఈ రోజంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. హ్యాపీనెస్ అనేది కూడా ఉంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే కనుక ఎవరినైనా సరే నన్ను డబ్బు అడిగారు, ఆ డబ్బు ఎలాగైనా సరే మాకు రావాలండి, మాకు కావాలండి, ఆ డబ్బు మాకుంటే కొంచెం అంటే మంచి ఫలితాలను మేము పొందుతామేమో, ఇంకా బిజినెస్ ఓన్గా పెట్టుకోవాలనుకుంటున్నాం, లేదంటే కనుక పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాము, ఇలా ఏంటంటే కనుక మీరు అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఇక్కడ ఒక స్త్రీ కారణంగా, అంటే ఇక్కడ మనము స్త్రీ అంటే కనుక మనకు తెలిసిన వాళ్ళండి, అంటే మన వాళ్ళు అయి ఉండొచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కూడా కావచ్చండి. ఆ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీకు సంపాదన విపరీతంగా పెరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. అలానే కాకుండా స్త్రీ కారణంగా ధనం వస్తుంది కాబట్టి కొంచెం మీకేంటంటే ఆనందంగా ఉంటుందన్నమాట. అంటే అడిగిన డబ్బు ఇప్పుడు కోట్లు వస్తాయంటే కోటి రూపాయలు ఆ స్త్రీనే ఇస్తుందని కాదు, స్త్రీల కారణంగా డబ్బు అనేది మన చేతికి అందుతుంది. అది వేల వందల అవి పక్కన పెడితే మనకు మాత్రం ఈ స్త్రీల కారణంగా మాత్రం విపరీతమైన ఏంటంటే ధనవర్షం కురుస్తుందని చెప్పొచ్చు. డబ్బు చేతికి అందుతుంది, అందుకుంటాం కాబట్టి మనం ఏంటంటే కనుక మనకు నచ్చిన బిజినెస్ కావచ్చు, బిజినెస్లో ఇంప్రూవ్ చేసుకోవటం కావచ్చు, లేదంటే కనుక బిజినెస్ని ఇక్కడ నుంచి అక్కడికి మార్చటం, లేదంటే కనుక బిజినెస్లో కొత్త కొత్తగా అంటే మార్పులు చేర్పులు చేసుకోవటం, దానికి కొంచెం డబ్బు కావాలి అని బాధపడే వారికి ధనం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక 18వ తేదీ ఈ యొక్క తులారాశి వారికి ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే కొంచెం ఏంటంటే కనుకనండి ఇక్కడ వీరికి అధికంగా గౌరవ మర్యాదలు అనేవి లభిస్తాయన్నమాట. వీరికి తగ్గట్టుగా ఏంటంటే గుర్తింపు కూడా లభిస్తుంది. వీరి పనితీరు అంటే చూసి చాలామంది కూడా ఏంటంటే వీళ్ళను అప్రిషియేట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఫైనాన్షియల్గా ఆర్థికంగా కూడా బాగానే ఉంటుంది. కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు, అప్పుల నుంచి బయటపడతారు. పురాతన ఆస్తుల గురించి కొంచెం చర్చించే అవకాశం అయితే ఉంటుంది. బంధువర్గంతో కలుస్తారు కాబట్టి మీకంతా కూడా మంచి ఫలితమే వస్తుందన్నమాట. ఆ తర్వాత 19వ తేదీ ఏంటంటే కనుక సోమవారం ఉంటుంది. ఈ రోజు కూడా బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఉదయం నుంచి మనం గమనించుకున్నట్టయితే 4:44 సమయం ఉంటుంది కదా, ఆ సమయం అంతా కూడా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదు. పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోగలుగుతారు, పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తుల పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అంటే మీరు పనిచేసే దగ్గర కూడా అండి బాగుంటుందన్నమాట. అంటే అనుకూలత ఎక్కువగా ఉంటుంది కాబట్టి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. పనులు పెండింగ్లో ఉన్నా పర్వాలేదు, ఆ పనులను కూడా మీరు ఏంటంటే పూర్తి చేయాలనుకుంటారు కానీ చేయలేకపోతారు. ఇక్కడ మీకు అంటే మంచి ఆదరాభిమానం అయితే ఉంటుంది. పని చేసే దగ్గర గుర్తింపు అనేది అధికంగా లభిస్తుంది. అలానే కాకుండా పని దగ్గర ఏంటంటే కనుక మార్పులు చేర్పులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపార పరంగా కూడా బాగుంటుందండి. వ్యాపారం ఇంకా అంటే మీరు పెంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఇబ్బంది అయితే లేదు. కొంచెం ఇబ్బంది ఏంటంటే కనుక మీకే అండి, ఉన్నట్టుండి ఏంటంటే కనుక తల దిమ్మున తిరగటం, లేదంటే కనుక కొంచెం అంటే పని చేసి చేసి అలసట ఎక్కువగా రావటం, పని ఏంటంటే కనుక అంటే రేయి పగలనకుండా కొంచెం కష్టపడుతూ ఉంటారు కదా, ఆ కష్టానికి తగ్గట్టుగా మీకు ఏంటంటే కనుక చెప్పాలంటే కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఈ రోజు సోమవారం కాబట్టి వీలుంటే శివాలయానికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేసుకోవటం, లేదంటే కనుక మారేడు దళాలను మీరు అంటే శివుడికి సమర్పించడం ఇలాంటివి చేసుకోండి. లేదంటే ఇంట్లోనైనా సరే దీపారాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే ఈ రోజు 4 గంటల వరకు కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల పరంగా కావచ్చు, ప్రేమికుల పరంగా కావచ్చు, బాగానే ఉంటుందన్నమాట. పిల్లల పరంగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి ఉంటుంది. అమ్మ నాన్న పరంగా కూడా ఏంటంటే కనుక ఇలా ఎవరికైతే అనారోగ్యం ఉంటుందో, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందో, మాటలు లేక కొంచెం దూరం ఉండటం ఇలాంటివి ఉంటాయి కదండి, చిన్న చిన్న గొడవలు, అపార్థాలు, అనార్థాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కొంచెం ఏంటంటే ఆనందకరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ యొక్క తులారాశి వారికి అయితే బాగానే ఉంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. నక్కతోక తొక్కినట్టు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం. అడిగిన వెంటనే మీకు డబ్బు వస్తుంది కాబట్టి అదొక హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. అడిగిన వెంటనే డబ్బు వస్తుంది కాబట్టి దాన్ని ఏంటంటే కనుక మీరు వేస్ట్ చేసుకోకుండా దానికి తగ్గట్టుగా మీరు అంటే ప్లానింగ్ చేసుకుని ఆ డబ్బును అక్కడ ఇన్వెస్ట్ చేయటం కానీ, లేదంటే కనుక ఆ డబ్బుతో అంటే పెట్టుబడులు పెట్టడం కానీ, బిజినెస్ని పెంచుకోవటం కానీ, బిజినెస్లో బాగా అంటే రాణించుకోవటం కానీ ఇలాంటివి చేస్తారనమాట. డబ్బుని ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు అనే నాలెడ్జ్ అనేది వీళ్ళకి ఎక్కువగా తెలుస్తుందండి. కాబట్టి ఏంటంటే కనుక ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలో అక్కడ అంత ఖర్చు పెడుతూ ఉంటారు. ధనం వస్తుంది కాబట్టి హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి ఏంటంటే కనుక ఇంకా ప్లానింగ్ వేసుకుంటూ ఉంటారనమాట. ఎక్కడ ఎంత పెట్టాలి, ఎక్కడ ఎలా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా డబ్బు అయితే అందుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ప్రయాణాలు చేస్తారు. అనుకున్న చోట్ల అంటే కొంచెం మీకు గౌరవం తగ్గినా మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి, నమ్మిన వ్యక్తుల వల్ల మోసం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ చుట్టూదా ఉంటారు కదండి ఇరుగు పొరుగు వారితో కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడండి. లేదంటే కనుక కొన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే గ్రహాల అనుకూలత ఉంటుంది కానీ మనకేంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఇలా గ్రహాల మలుపుల వల్ల ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఇరుగు పొరుగు వారితో ఏంటంటే కనుక విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకా ఇంట్లో అంత బాగానే ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీరు ఏదైనా చేసినా, ఏదైనా బిజినెస్ మీరు మొదలుపెట్టినా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మీ ఒపీనియన్ ఏదున్నా సరే మీరు ఇంట్లో కూడా ఒకసారి కనుక్కోండి, అడగండి మీకు తెలిసిన ఫ్రెండ్స్తో కానీ, అంటే వారిచ్చే సజెషన్ కావచ్చు, వీరిచ్చే సజెషన్ కావచ్చు, తీసుకొని ఆ తర్వాత మీ మనసు ఏం చెబుతుందో ఆలోచించుకొని ఇదంతా కూడా కంపేర్ చేసుకుని దానికి ఒక అంచనాకు వచ్చిన తర్వాత మీరు ఏదైనా సరే కొత్త బిజినెస్ కావచ్చు, కొత్త వ్యాపారం ఏదైనా సరే మొదలు పెట్టండి. అలా చేసుకుంటేనే మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. మీరు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మీ మనసు చెప్పి విని కొన్నిసార్లు మోసపోతామండి ఎవరైనా సరే. అలా మోసపోకుండా ఏంటంటే కనుక ఆ డబ్బుని మీరు వినియోగించుకొని చక్కగా ఆ డబ్బుతో ఏంటంటే బిజినెస్ని పెంచుకోండి. ఇక అలానే కాకుండా ఇంటర్వ్యూకి వెళ్ళిన వారికి ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుందండి. అది చిన్నదా పెద్దదాని పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా వృత్తుల్లో బాగా రాణిస్తారు. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగుంటుంది, రాజకీయ నాయకులకు బాగుంటుంది, సినీ ప్రముఖులకు కూడా బాగానే కలిసి వస్తుంది. ఇబ్బందులు ఎక్కడ కూడా లేదు. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ అంటే ఇలా మనం చూసుకున్నట్టయితే విద్యార్థులకండి ఇక్కడ సీటు లభించాలి అక్కడ అని కొంచెం మాకు సీటు దొరకటం లేదు సరైన అంటే దగ్గర అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు సీటు అంటే ఒకరి ద్వారా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఒకరు రికమెండ్ చేయటం వల్ల మీకు అంటే మీరు అనుకున్న చోటకు మీకేంటంటే కాలేజీలో సీట్ రావటం ఇలాంటివి అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా మీకైతే తిరుగులేదని చెప్పొచ్చు, బాగానే ఉంటుంది. 2 రోజులు కూడా బాగా కలిసి వస్తుందన్నమాట, ఇబ్బంది తక్కువగానే ఉంది.